హా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఏం చేస్తున్నారు? సో live లోకి అయితే జాయిన్ అయి సో ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ వందల నలభై మూడు స్కోరు. స ఇప్పుడు ఒక వికెట్ పడితే బాగుండు. అబ్బా, ఫోర్ పోయింది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మ్యాచ్ అయితే చూస్తున్నారా? సో ఎప్పుడులాగే ఫైవ్ థర్టీకి live వచ్చాము. సో జాయిన్ అయిపోండి. నా వాయిస్ వినపడుతుందా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఏంటి అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఓకే, ఆన్ అయిందా? ఓకే, షమీకి ఇప్పుడు ఒక వికెట్ పడాలి, ఏమంటారు? అమ్మా, ఏ వికెట్. సో అదనమాట సంగతి. ఏంటండి సంగతులు, అందరూ ఏం చేస్తున్నారు? సో చాలామంది live చేస్తున్నందుకు రెస్పాన్స్ ఇస్తున్నారు, thank you so much. Voice వినపడుతుందా? live వస్తుందా అసలు? ఓకే, నాకైతే జలుబు అయితే తగ్గలేదండి, అట్లానే ఉంది. చూసారు కదా గొంతు అలానే ఉంటుంది అనమాట. ఏ top, yes, okay okay live వస్తుందండి. ఇప్పుడే చెక్ చేసా, వస్తుంది live. ఓకే, live వస్తుంది. సో ఇంకేంట ఇంకేంటండి సంగతులు? వావ్, అప్పుడే లైక్ వచ్చిందా? అయితే సాగర్ గారు వచ్చినట్టున్నారు ఆన్లైన్లోకి.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. హాయ్ అండి, హాయ్ ఉదయ్ కుమార్ గారు, హాయ్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఓకే, తెలంగాణలోనా? Okay, first like young. Okay Srinivas గారు లైక్ చేయండి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదనమాట మ్యాటర్. మ్యాచ్ చూస్తున్నారా? ఏమైంది రివ్యూనా? తెలంగాణలో ఎక్కడండి? ఓకే, మ్యాచ్ చూస్తున్నారా? ఇండియా ఆస్ట్రేలియా అవుట్ అవ్వాలిరా బాబోయ్. అబ్బా మిస్ అయిందా? జంపాగాడు అవుట్ అయితే బాగుండు. వామ్మో, రెండు వందల నలభై ఎనిమిది అంట స్కోరు. మనోళ్ళు రెండు వందల యాభై వెళ్ళడమే. ఓకే, మీరేమనుకుంటున్నారు? ఇండియా ఛీ, ఆస్ట్రేలియా ఎంత కొడుతుంది అనుకుంటున్నారు? టూ ఫిఫ్టీ లోపల అయిపోతే బాగుండేది. దరిద్రులు ఒక్కొక్కళ్ళు ఎట్లా ఆడుతున్నారో, మన వాళ్ళు ఎట్లా ఆడతారో ఏమో తెలియదు కానీ చూడాలి. సో అమ్మా ఇంకా రెండు, ఇది నలభై ఏడో ఓవరా? ఓకే, ఒరే అవుట్ అవ్వండి రా. అసలు మన అసలు వాళ్ళు చూడండి ఎలా ఆడుతున్నారు. అబ్బా అవుట్! ఏ అమ్మాయా అవుటా? అమ్మాయా అవుట్, పోరా దరిద్రుడా. Sorry sorry sorry. నా ఫేవరెటా కోహ్లీ. మీరు? మీకు? ఆన్లైన్లో తొమ్మిది మంది ఉన్నారు, ఓన్లీ వన్ లైక్ వచ్చింది. హతవిధి. ఏమైంది, live రావట్లేదా? ఓకే వస్తుంది. ధోని లేటు కదా.
అబ్బా ఈ ఓవర్లో కూడా జంపాగాడు అవుట్ అయితే మనకి కొంచెం సేఫ్ సైడ్గా ఉంటుంది. సో కోహ్లీ అయితే ఈ ఇప్పుడు ఎట్లాగో లాస్ట్ మ్యాచ్ ఎట్లాగో పద్నాలుగు రన్లకు ఎప్పుడో అవుట్ అయ్యాడట. సో ఈ మ్యాచ్ ఒక హాఫ్ సెంచరీ చేశాడు అనుకోండి, హ్యాపీ. మీరేమనుకుంటున్నారు? సో జలుబుంది, ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఎప్పుడు మార్నింగ్ లెవెన్కి live కి వస్తానండి. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంది. అందరూ మ్యాక్సిమం ఇళ్ళల్లోకి వస్తారు పిల్లలు అందరూ. సో ఈ టైంలో అందరూ మొబైల్ పట్టుకుంటారు కాబట్టి మనం live కి వస్తే బాగుంటుందని live కి వచ్చాను అనమాట. ఎప్పుడు నేను మార్నింగే live కి వస్తాను. సో రెగ్యులర్గా అయితే నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. సో బట్ నో ప్రాబ్లం, మనం ఎప్పుడు ఆన్లైన్లోకి వచ్చినా జాయిన్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. So thank you so much అండి ప్రతి ఒక్కరికి అడంగానే లైక్ లైక్ చేసినందుకు. అండ్ చాలామంది live అయిపోయిన తర్వాత కూడా live చూస్తున్నారు, నో ప్రాబ్లం. అలా అయినా నో ప్రాబ్లం. ఆన్లైన్లో ఉన్నారనుకోండి ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవచ్చు. మీరు అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్లు ఇస్తాను అనమాట. ఓకే, మ్యాచ్ చూస్తూ మాట్లాడుతున్నాను. రెండు వందల నలభై తొమ్మిదా? చాలేరా బాబు, ఇంతకంటే మా వాళ్ళు ఎక్కువ కొట్టలేరురా, అవుట్ అవ్వండిరా బాబు. వాళ్ళు చూడండి లాస్ట్ బౌలర్స్ కూడా ప్రాణం పెట్టి ఆడతారు అసలు. బా మా డైరెక్ట్ త్రో అసలు ఎక్సలెంట్ అసలు. పబ్బ. ఓకే, నా వాయిస్ వినపడుతుందా? ఏమైంది, ఎవరు మాట్లాడట్లేదు, సైలెంట్ అయిపోయారు. సో టూ ఫిఫ్టీ స్కోరు ఇంకా చాలు. టూ ఫిఫ్టీకి అయితే ఇంకేం క్రాస్ అవ్వద్దు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అవుట్ అయిపోవాలి. మీరేమనుకుంటున్నారు? సో జలుబు అయితే అసలు ఎందుకో తెలియట్లేదండి. జలుబు అయితే తగ్గడం లేదు, ఎందుకో ఏమో తెలియట్లేదు. హాయ్ అండి, సాగర్ గారు వచ్చారా? వచ్చారు నాకు తెలుసు. అమ్మా తాగానండి, మీరు తాగారా? మ్యాచ్ చూడట్లేదా ఎవరు? ఆన్లైన్లోకి వస్తున్నారు వెళ్తున్నారు.
అలానే ఉందండి, తగ్గలేదు. ఇగో మాట్లాడుతుంటేనే అర్థమవుతుంది కదా, అస్సలు తగ్గట్లేదు. దగ్గొస్తుంది బాగా. నైట్ పూట పడుకునేటప్పుడు బాగా దగ్గొస్తుంది. మరి అంటే డోర్స్ ఓపెన్ చేస్తుంటా కదా, చల్లటి గాలికి ఎక్కువయ్యి బాగా దగ్గొస్తుంది అనమాట. చూడాలి. చూసారు కదా, వాయిస్ కూడా లో అయిపోయింది. ఇంకేంటండి సంగతులు? ఎలా ఉన్నారు సాగర్ గారు? ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు? వాయిస్ వినపడుతుందా? మధ్యాహ్నం పడుకుందాం అనుకున్నాను, బట్ అసలు నా వల్ల కాలేదు. పడుకుంటుంటే దగ్గొస్తుంది. ఆ దగ్గుకి ఇక ఇంకేంటండి? మార్నింగ్ live లోకి వద్దామంటే మార్నింగ్ అంతా వర్కే సరిపోయింది. సో అందుకని ఇప్పుడైతే ఫ్రీగా ఉంటారు కదా, అందుకని మాట్లాడటానికి వీలుగా ఉంటుందని ఇప్పుడు live లోకి వచ్చాను అనమాట. తెలుసు కదా, మనం ఎప్పుడు హాఫ్ అన్ అవర్ అయినా ఒక వన్ అవర్ అయినా live కి వస్తానని. మ్యాక్సిమం మార్నింగ్ చేయడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ అయితే చాలామంది live లోకి వస్తున్నారు. ఇప్పుడు కూడా చాలామంది వస్తూ వెళ్తూ ఉన్నారు, బట్ నో ప్రాబ్లం. సో హాస్పిటల్కా వెళ్ళలేదండి, టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నాను. మ్యాచ్ చూస్తున్నా అందుకే. హాయ్ అండి, హాయ్ హాయ్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఆ, గొంతు గరగర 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 గర అని వస్తుంది. గొంతు గరగర గరగర అని వస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? ఒక్క వికెట్ పడాలి, ఒక్క వికెట్. అవుట్ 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 దేవుడా ప్లీజ్. అబ్బా అమ్మాయి ఆ రన్ తీలేలే, నో ప్రాబ్లం. బౌలర్స్ కూడా భలే ఆడుతున్నారు అసలు. ఇంకేంటండి సంగతులు?
ఇంకొక ఓవర్, ఇంకా త్రీ ఫోర్, ఇంకా one two three three four five six seven. Okay, అట్లా ఉంటుంది. నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి work. So India Australia India Australia రెండు వందల అరవై రెండుకి తొమ్మిది వికెట్స్. సో మన వాళ్ళు రెండు వందల అరవై మూడు కొడితే విన్ అవుతారు. సో నెక్స్ట్ live లో కలుద్దాము. మ్యాచ్ ఏమైందనేది నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. నెక్స్ట్ live లో చీ live లో కలుద్దాము. సో ఓపిక లేదు కాబట్టి బాయ్ బాయ్.